గ్రామీణ ప్రజలకు మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలియజేశారు. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో గ్రామస్తుల యొక్క దాహార్తిని తీర్చేందుకు రమణయ్యపేటలో లక్షలాది రూపాయలతో నిర్మించిన తాగునీటి ఓవర్ హెడ్ ట్యాంకుని ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే నెహ్రూ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యే జ్యోతులకు గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు దంపతులు స్వాగతం పలికారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆవిష్కరించారు. అలాగే మండల అభివృద్ధి కార్యాలయంలో ప్రజల గురించి నిర్వహించిన ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొని స్థానికుల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో M P D O Harikrishna, M R O Chiranjeevi, D E Umashankar, A P P Thota Ravi, Yeleru project chairman Basava Veerababu, నీటి సంఘం అధ్యక్షుడు తూము శ్రీరామ్మూర్తి, ఉప సర్పంచ్ గౌతుస్వామి, అలాగే పాండవులు తూము కుమార్, గూడాల రాంబాబు, చదరం చంటిబాబు, కుర్ల చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వాడిగా అతన్ని మనసా వాచ మనం స్వీకరించి ఆ విధానాలన్నింటినీ కూడా మనం ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు
వాటిని సత్వరం పరిష్కారం చేయడానికి మన ప్రీతమ నాయకుడు ఇచ్చే అదేవిధంగా ప్రభుత్వం ద్వారా నాయకులందరూ కోరుతున్నాం.
మనమందరం ఒక్కటే అనేటటువంటి ధ్వనించాలి అని చెప్పి మరొకసారి నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్. నిర్దేశించలేదు, సామర్థ్యాన్ని నిర్దేశించింది. సమర్థవంతమైనటువంటి వ్యక్తిత్వం కలిగే వ్యక్తి భారత రాజ్యాంగ ప్రథమ పౌర పౌరుడు పౌరురాలుగా ఉండాలి అని చెప్పేసి భారత రాజ్యాంగం సూచించింది. అది అంబేద్కర్ రచించాడు, ఆ అవకాశాన్ని కల్పించాడు. ఇవాళ ముర్ము గారు ఉన్నారు అంటే ఆయన యొక్క ఆవిడ యొక్క సామర్థ్యాన్ని బట్టి, ఆవిడ యొక్క తెలివితేటలను బట్టి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ భారతదేశాన్ని ఏకోన్ముఖంగా నడిపించగలిగేటటువంటి ఏకైక వ్యక్తి అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కలిసి ఇవాళ ఆవిడని ఎన్నుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది రిజర్వేషన్ మాత్రం కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నది కూడా అదే. ఒక రిజర్వేషన్ తోటి అనర్హులను తీసుకొచ్చి సీటు మీద కూర్చోబెట్టమనిలే, ఏ రకంగా అయినా సరే సమర్థవంతమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక అధికారంలో పదవిలో కూర్చోబెట్టగలిగితే సామర్థ్యంగా సమర్థవంతంగా పరిపాలన చేయగలుగుతారు అనేటటువంటి విధానంతో ఆయన నిర్దేశించినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులకు అనుగుణంగానే ఇవాళ మనం ఎక్కడికో పోవక్కర్లే, మన గ్రామ పంచాయతీ సోదరిమణి చూస్తేనే మనకు అర్థమవుతుంది. మరి ఇక్కడ చక్కని సెలక్షన్ చేసుకున్నారు మీ గ్రామం. ఒక సమర్థవంతమైనటువంటి పాలన చేయగలిగేటటువంటి.
కూర్చుని పరుపుల మీద కూర్చుని ఆయన రాజ్యాంగాన్ని రాయలేదు. ఆయన నడుస్తూ వెళ్తుంటే ఆయన యొక్క పాదాల యొక్క ఆనవాళ్లు పోవడానికి ఆయన తాటాకులు కట్టుకున్నారు. ఆ సమయంలో ఉమ్ము వేయాలి అంటే ఒక అస్పృశ్యుడు ఉమ్ము వేసుకోవడానికి కూడా లేని పరిస్థితుల్లో మెడలో ముంత కట్టుకుని ఉమ్ము వేసి అస్పృశ్యత అనేటటువంటి దాని వలన ఆయన ఎంతో సఫర్ అయ్యారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కొన్ని సంవత్సరాలుగా నాకంటే పెద్దవారు కూడా చెప్తూ వస్తున్నటువంటి విషయమే. కానీ ఈ రోజు ఒక రకంగా నేను సారు ప్రక్కన కూర్చుని ఉన్నాను అంటే ఆయన రాజ్యాంగం వల్ల, ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఒక ఎస్సీ మహిళగా.